Hi, hello, welcome to our channel. నేను మీ వెంకట్. సో ఆఫ్టర్ కోవిడ్ చూసుకున్నట్లయితే Health ఇష్యూస్ అయితే చాలా మందికి చాలా రకాలుగా వస్తున్నాయి. స్పెషల్లీ చూసుకున్నట్లయితే బోన్ ప్రాబ్లమ్స్ మాత్రం చాలా ఎక్కువ మందికి వస్తూ ఉంది. సో అటువంటిది ఎందుకు వస్తుంది అండ్ ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది తెలుసుకోవడానికి సో మనతో పాటు అయితే ఈరోజు డాక్టర్ ఆదర్శ్ గారు ఉన్నారు. ఆఫ్టర్ కోవిడ్ తర్వాత బోన్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా వస్తున్నాయి, ఇలాంటి సమస్యలు చాలా ఎక్కువ మందికి వస్తుందని చెప్పేసి అంటున్నారు.
అవునండి, అవునండి, యా,
అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ లైక్ జాయింట్లో ఏదైతే ఉందో ఆ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తుందని చెప్పేసి అంటున్నారు.
హిప్ జాయింట్లో.
ఎస్,
అవునండి, కరెక్ట్. దీన్ని ఏవిఎన్ అంటామండి, ఏ వాస్కులర్ నెక్రోసిస్ అంటాము.
ఓకే.
తుంటి జాయింట్లో ప్రాబ్లం అనమాట.
ఈ ప్రాబ్లం మనకు ఉంది అని మనం తెలుసుకోవాలంటే ఏ విధంగా తెలుసుకోవచ్చు?
మెయిన్గా తుంటి జాయింట్ దగ్గర పెయిన్ వస్తుంటుంది, ఇక గ్రాయిన్ దగ్గర.
అంటే కొంతమంది ఏమంటారంటే రీప్లేస్ జరిగిన తర్వాత కొన్ని రోజులకి ప్రాబ్లం వచ్చేస్తుంది, లైక్ Health ఇష్యూస్ వస్తాయని చెప్పేసి అంటూ ఉంటారు.
మోకాల కన్నా ఇది ఇంకా సక్సెస్ఫుల్ సర్జరీ, ఫాస్ట్గా రికవర్ ఉంటుంది.
ఓకే, బేసిక్గా ఈ ప్రాబ్లం ఏ ఏజ్ లిమిట్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఏ ఏజ్ వరకు?
మోస్ట్ కామన్గా 25 to 35 years ఏజ్లో చాలా మందికి అవుతుంది ఈ మధ్య.
అసలు రోబోటిక్ సర్జరీ అంటే ఏంటి, ఏ విధంగా ఉంటుందండి అది?